మహిమగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీ అపారమైన ప్రేమను బట్టి మీకు వందనాలు స్వామి. నేను వాక్యం వింటున్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి మీకు నమస్కరిస్తూ ఉన్నాము, మిమ్మల్ని స్తుతించి మహిమపరుస్తూ ఉన్నాము. తండ్రి, మీరు కనికరం చూపెట్టండి. మా దేశ రాజకీయాలు మీరు చూస్తున్న దేవుడు ప్రభువా. తండ్రి, మోసాలు జరగకుండా, రిగ్గింగు జరగకుండా తండ్రి న్యాయపరంగా ఎవరు ఈ దేశాన్ని పరిపాలించాలనో చిన్న దగ్గర నుండి కింద గ్రామ స్థాయి నుండి దేశం వరకు ఏ ఏ అధికారాలు ఉన్నాయో అవన్నీ కూడా మీ కృపగల హస్తములతో మా ప్రియ తండ్రి నిర్ణయం చేయమని ప్రార్థిస్తున్నాను. మీరెంతైనా గొప్ప దేవుడు స్వామి. ప్రతి అధికారము మీ వలన కలిగినది, కానీ ఏ అధికారము మీరు లేకుండా కలగలేదని రాజులు, రాజ్యాంగము, చట్టాలు, నియమాలు, పద్ధతులు అన్నీ కూడా మీ ద్వారానే ఏర్పాటు చేయబడ్డది. ఆ దినమున రామాలో కూర్చొని సౌలు రాజైన తరువాత ప్రవక్త సమూయేలు గారితో పాటు రాజ్యాంగమును మీరు రాయించారు కదా దేవా. ఆ రీతిగా మీరే నీ ప్రజలకు తండ్రి, వారు మిమ్మల్ని ఎరిగినా ఎరగకపోయినా మీ ప్రజలు గనుక మీరే న్యాయబద్ధమైన ఒక పరిపాలకులను ఏర్పాటు చేయండి తండ్రి. సమస్త ఘనత మహిమలు మీకే యేసునామాన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మే మాసం 6వ తారీఖు 2024. రెండవ రాజుల గ్రంథము 9:4 వచనం. ప్రవక్త శిష్యుడు ప్రవక్త చెప్పినట్టుగా తైలపు గిన్నెను చేతపట్టుకొని నడుము బిగించుకొని ఆయన బయలుదేరి వెళ్ళాడు. ప్రియులారా, రామోత్ గిలాదునకు వచ్చినప్పుడు సైన్యాధిపతులు కూర్చొని ఉన్నారు. అప్పుడు అతడు యెహూని కనుగొని, అధిపతి, నీకొక సమాచారము తెచ్చితినని చెప్పగా, యెహూ ఇందరిలో అది ఎవరిని గూర్చినదని అడుగగా అతడు, అధిపతి, నిన్ను గూర్చినదే అన్నాడు. అందుకు యెహూ లేచి ఇంటిలో ప్రవేశించాడు. అప్పుడు ఆ యవనుడు అతని తల మీద తైలం పోసి అతనితో ఇట్లన్నాడు, ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, యెహోవా జనులైన ఇశ్రాయేలు వారి మీద నేను నిన్ను పట్టాభిషక్తునిగా చేయుచున్నాను. కాబట్టి నా సేవకులైన ప్రవక్తలను హతము చేసిన దానిని బట్టి, యెహోవా సేవకులందరినీ హతము చేసిన దానిని బట్టి యెజెబెలునకు ప్రతీకారము చేయునట్లు నీవు నీ యజమానుడైన అహాబు సంతతి వారిని హతము చేయము. అహాబు సంతతి వారందరూ నశింతురు. అల్పులలోనేమి ఘనులలోనేమి అహాబు సంతతిలో ఏ పురుషుడును ఉండకుండా అందరినీ నిర్మూలము చేయము అని చెప్పాడు. ప్రియులారా, ప్రవక్త ఈ మాటలు చెప్పి ప్రవక్త శిష్యుని నడుము బిగించి అతని చేత తైలపు పాత్రను పట్టి పంపించాడు. ఇప్పుడు ఆ యొక్క ప్రవక్త శిష్యుడు రామోత్ గిలాదునకు వెళ్ళి అధిపతులు ఆ స్థలంలో కూర్చొని ఉంటే యెహూని కనుగొని బయటికి రమ్మని పిలిచి, నేను మీకొక వర్తమానము తెచ్చాను అని చెప్పి గదిలోనికి తీసుకువెళ్ళి ఆయనను అభిషేకించి, ఎందుకు అభిషేకించాడో ఆయన సమాచారం కూడా చెప్పాడు. యెజెబెలు ఎంతోమంది సేవకులను హతమార్చాది. అహాబు ఇంటి వారిలో ఏ పురుషుడు కూడా ఉండకూడదు, వారందరూ నిర్మూలం కావాలి. నీ యజమాని అయిన అహాబుకు ప్రతిగా దేవుడు నిన్ను యజమానిగా రాజుగా చేయబోతాడు. కాబట్టి మొదట అహాబు ఇంటి వారినందరినీ సేవకులకు వ్యతిరేకంగా సేవకులను ఎందరినో చంపినటువంటి ఆ యెజెబెలు అహాబు కుటుంబంలో ప్రతి పురుషుని కూడా చంపేసేయాలి అని చెప్పాడు. వింటున్న దైవ జనాంగమా, యెజెబెలునకు ప్రతీకారము చేయనట్లు అహాబు సంతతి వారిని హతము చేయాలి. ఈ రోజున బాగా వినాలి. ఎంతోమంది ఈ రోజున క్రైస్తవులకు వ్యతిరేకంగా నిలబడి నినాదాలు చేస్తూ ఉన్నారు. క్రైస్తవులకు వ్యతిరేకంగా నిలబడి నిర్మూలన చేస్తూ ఉన్నారు. పట్టణాలు పట్టణాలు, స్టేట్లు స్టేట్లే కొంతమంది ఎవరికి భయపడకుండా రాజ్యాంగాన్ని తమ చేతిలోనికి తీసుకొని చట్టాలు మార్చడం, వారికి తోచిన రీతిగా దేశం యొక్క చట్టాలు, దేశం యొక్క పద్ధతుల్ని మార్చడం, ముఖ్యంగా క్రైస్తవుల మీద పగబూని వారిని నిర్మూలన చేయడం అనేటటువంటి కార్యక్రమాన్ని తలపెట్టారు ఈ రోజున. దయచేసి గమనించాలి, అది ఈనాటిది కాదు, కానీ ఆ హింసాకాండ ఎప్పటి నుండినో అది జరుగుతూనే ఉంది. అది ఇప్పుడు విస్తరించాది. ఈ రోజున క్రైస్తవులమైన మనము గమనించాలి, దేవుని అంగీకరించిన ప్రతి బిడ్డకు హింసను కలుగజేసే వారి కాలం ఒకటి ఉంటుంది. అహాబు, యెజెబెలు కొంతకాలం ఆ పని చేస్తూ వచ్చారు. కానీ వారి కాలం కూడా ముగిసే రోజులు దగ్గర పడ్డాయి. భారతదేశంలో క్రైస్తవ్యానికి వ్యతిరేకంగా ఎందరో పనిచేస్తూ ఉన్నారు. వారి దినాలు పూర్తి అయ్యాయి అనుకుంటాను. దేవుని బిడ్డలుగా ఆలోచించాలి. అటువంటి నరహంతకులు, అటువంటి దుష్టులు, అటువంటి దుష్ట పరిపాలనకు ముగింపు రోజులు వచ్చాయి. యెహూ లేవాలి. ప్రియులారా, బాగా గమనించాలి. భారతదేశంలో యెహూలు లేవాలి. యెహూ అనే మాటకు అర్థం ఏమిటంటే ఆయన యెహోవా అని, అంటే ఆయన ఒక్కడే దేవుడు, ఆయనే యెహోవా, ఎల్లప్పుడూ ఉండువాడు అని దేవుణ్ణి చూపెట్టే అభిషేకించబడినటువంటి ఒక గొప్ప వ్యక్తులు కావాలి. దానికి మునుపు ప్రవక్త గారి శిష్యునికి చెప్పిన విషయం, అహాబు ఇంటిలో పురుషులందరినీ కూడా చంపేయాలి. ప్రియులారా గమనించాలి. అహాబు అంటే పెద్ద తండ్రి అని అర్థం. యెజెబెలు అంటే వాస్తవానికి స్వచ్ఛమైనది అని, కానీ ఆమె స్వచ్ఛధనము దేవునిలో లేదు. ఆమె హిందుత్వానికి ఆమె తన మతానికి సంబంధించింది. తన కులదేవతల్ని తీసుకొచ్చి బయలు అనే దేవత లేక ఇంకా పనికిరాని వాటిని తెచ్చి దేశంలో యెహోవా దేవుని ఆరాధించే ప్రజలందరినీ కూడా వారి వైపు తిప్పేశాది. రాజు కూడా నెమ్మదిగా ఉండిపోయాడు. ఇశ్రాయేలీయులను పరిపాలించే రాజు కూడా నిశ్శబ్దమైపోయాడు. ఈ రోజున ఆ రీతిగా దేశంలో చట్టాలు ప్రారంభమవుతాయి. ప్రియులారా, చాలామంది ఒక వ్యక్తి చెప్తున్న మాటలు నేను విన్నాను. అతడు ముస్లిం. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ నిలబడి అంటున్నారు, 500-600 సంవత్సరాలకు ముందు మేము కూడా హిందువులు ఏమో మాకు తెలియదు. అయితే బార్బర్, అక్బర్, బార్బర్ ఇటువంటి రాజులు పరిపాలన చేసి వారి మతంలోనికి మమ్మల్ని చేర్చుకున్నారేమో మాకు తెలియదు. ఈరోజు మేము ముస్లిములం, అయితే భారతదేశంలో మేము నివసిస్తున్నాము గనుక భారతదేశ సాంప్రదాయాన్ని మేము పాటించాలి అని చెప్పి వారు కాషాయ వస్త్రాలు వేసుకొని, ఏదో మెడలో ఒకటి వేసుకొని ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నాకు చాలా భయమేసింది. దయచేసి గమనించాల్సింది, ముస్లిములు అల్లాయే దేవుడని చాలా గట్టిగా చెప్తారు కదా, అటువంటి వారు ఇలాగ మాట్లాడుతున్నారేంది అనేటటువంటి ఆలోచన నాకు వచ్చేది. దైవ జనాంగమా, దేవుని పిల్లలుగా ఆలోచించండి. రేపో మాపో క్రైస్తవుల మీదికి కూడా ఇలాంటి ఒత్తిడి వచ్చినప్పుడు మనం కూడా ఆ రీతిగా మాట్లాడుదుమా? ఎలాగ మాట్లాడాలి నాకు తెలియదు. యేసే దేవుడని చూపెట్టే యెహూల్లాగా మనం కావాలి. అహాబు లాంటి అహాబు ఇంటిలో ఉన్న ఆ విగ్రహం వైపు లేక దేవుని నుండి ప్రజలను దూరం చేసిన ఆ ఇంటిలో ఉన్న పురుషులందరినీ చంపినట్టు ఈ దేశంలో అలాంటి వారందరూ కూడా వారు మారాలి, వారి జీవితాలు మారాలి. ఈ రోజున మనము యెహూ లాంటి నాయకులను లేపాలి. యెహోవాయే దేవుడని చూపెట్టాలి, యేసే దేవుడని చెప్పాలి. అటువంటి ధైర్య సాహసములు కలిగిన వ్యక్తులుగా ఈ రోజున క్రైస్తవులు నిలబడాలి. దేశంతో పోరాడమని కాదు, దేశ చట్టాలతో పోరాడమని కాదు, దేశ నాయకులతో పోరాడమని కాదు. ఇది భారతదేశం. ఈ దేశం యొక్క సాంప్రదాయాలు, సిద్ధాంతాలు, ఆచారాలు, పద్ధతులు బోలెడన్నీ ఉన్నాయి.
మనము ఆ ప్రభుత్వపు అధికారాన్ని ధిక్కరించి కాదు, కానీ మనం నమ్ముకున్న దేవుడు యేసు ప్రభు ఆయన పాపుల రక్షకుడని, ఆయన విమోచకుడని ఆయన చూపెట్టువారుగా మనము మారాలి. ఆ గొప్ప కార్యాన్ని మనము చేసేవారుగా ఉండాలని నా ప్రార్థన. 8వ వచనము పూర్తయ్యాది. ఆమేన్.